అందరికీ శుభోదయం అండి. Very very good morning. ఎక్కడ ఈ ప్లేసు అని చూస్తున్నారా? గుడి చూడటానికి చాలా అందంగా ఉంది కదండి. ఎక్కడో గెస్ చేశారా మరి ఈ ప్లేసు? భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచలోని చింతల చెరువు గోవర్ధనగిరి కాలనీలో ఉన్నటువంటి శ్రీ ఆత్మలింగేశ్వర ఆలయం అండి. మరి ఈ నెల పదిహేనవ తేదీ నుండి పంతొమ్మిదవ తేదీ వరకు శ్రీ ఆత్మలింగేశ్వర స్వామివారి దేవాలయ జీర్ణోద్ధరణ పూర్వక ప్రతిష్ట మహాకుంభాభిషేక మహోత్సవ కార్యక్రమం కలదండి. దానికోసం అయితే భక్తులకి ఏర్పాట్లు చేస్తున్నారు. ఎలాంటి అసౌ అసౌకర్యాలు లేకుండా, ఎండ దెబ్బ తగలకుండా ఇక్కడ పందిళ్ళు, ఇది అన్నదాన కార్యక్రమం అండి. ఇక్కడ సుమారుగా ముప్పై వేల మంది వస్తారని అంచనా. ఎందుకంటే శివరాత్రి రోజున అన్ని శివాలయాలలో అన్నదానం జరిగినా ఇక్కడ మాత్రం పదివేల మంది వస్తారండి. అలాంటిది ప్రతిష్టా కార్యక్రమం కాబట్టి చుట్టుపక్కల ఊర్ల వాళ్ళు కానీ ఆడబిడ్డల్ని ప్రతిష్ట కదా అనేసి ఆడబిడ్డల్ని పిలుచుకుంటారు, బట్టలు పెట్టుకుంటారు. ముప్పై వేల మంది వస్తారనేది అంచనా అండి. ఇక్కడ శివాలయం అయితే చాలా బాగుంటుంది. చెరువు కట్టు తీరాన ఇది పైనుంచి వ్యూ అండి. చెరువు కట్ట నుంచి మనకి మెయిన్ రోడ్ నుంచి కూడా దారి ఉంటుంది. మేము బతుకమ్మలు అయితే ఇక్కడే ఆడతామండి. చింతల చెరువు శివాలయంలో ఈ నీళ్ళలో నిమజ్జనం చేస్తాము. ఇదిగోండి హోమానికి అయితే ఇవన్నీ తయారవుతున్నాయి. పదిహేనవ తారీఖు నుండి పంతొమ్మిదవ తారీఖు వరకు అయితే హోమాలు ఉన్నాయి. వాటి కోసం అయితే ఇక్కడ యాగశాలలో ఇక్కడ ఇవన్నీ ఏర్పాట్లు చేస్తున్నారు కమిటీ వారు. ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, గణపతికి, అలాగే అందరికీ ఇక్కడ హోమాలు అయితే జరుగుతున్నాయి. వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, వాస్తు గణపతి, భువనేశ్వరి దేవి, విజయ గణపతి, జోడనాగులు, నవగ్రహాల మందిరము, మహానంది, ధ్వజస్తంభం, ప్రధాన బలిపీఠాలు అన్నీ ప్రతిష్ఠింపబడతాయండి ఇక్కడ ఆ రోజు. శివాలయం అయితే చాలా అందంగా ముస్తాబు చేస్తున్నారు. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఈ శివాలయంలో భక్తుల అనుభవాలు, మా అనుభవాలు కూడా అండి. నేనైతే రెండు వేల పన్నెండు నుంచి కూడా నేను ఈ గుడికి వెళ్తున్నాను. అప్పటి నుండి కూడా శివయ్య అనుగ్రహంతో అయితే కోలాటాలు ఇదే గుడిలో చెప్తున్నాను నేను. స్వామివారి అనుగ్రహం లేనిదైతే మనం గజ్జె కట్టలేము కదండి. నేను కోలాటం క్లాసులు చెప్పడానికి వచ్చినప్పుడు ఎంతోమంది భక్తులు దూర ప్రాంతాల నుంచి అయితే వస్తారండి. విజయవాడ, గుంటూరు, హైదరాబాదు, కరీంనగర్ చాలా దూరాల నుండి వస్తారండి. మేడం మేము ఇక్కడ కోరిన కోరికలు నెరవేరాయి, ఇప్పుడు చుట్టాలింటికి వచ్చాము, అనుకోకుండా వచ్చినప్పుడు ఇక్కడ మేము మొక్కుకున్నాము, తీరని కోరికలు కూడా నెరవేరాయి, మళ్ళీ మేము మొక్కులు చెల్లించుకోవడానికి వచ్చామని కూడా చెప్తారండి. నేను కూడా మా ఇంట్లో వాళ్ళకి చాలాసార్లు పరిస్థితి బాగాలేనప్పుడు మేము కూడా పూజలు చేసామండి. కొంచెం మా పరిస్థితి కూడా మెరుగుపడింది. ఇక్కడ నందీశ్వరుడు కూడా చక్కగా పాలరాయితోటి అలంకరించారండి. మరి ఈ గుడి దాదాపు ఏడు వందల సంవత్సరాల క్రితము కాకతీయ రాజులు వారు నిర్మించారండి. రాణి రుద్రమదేవి, ప్రతాపరుద్రుడు వారి వారసులు అన్నమదేవుడు అప్పట్లో పాల్వంచలో ఏడు వందల సంవత్సరాల క్రితం అయితే ఈ శ్రీ ఆత్మలింగేశ్వర ఆలయాన్ని అయితే నిర్మించారు. అప్పుడు పాల్వంచ సంస్థాపన వ్యవస్థాపకులుగా పనిచేసిన రాయల కాకతీయ వారి సంస్థా సంస్థాపన వ్యవస్థాపకులు అన్నప్ప అశ్వరాయ గారు అయితే ఈ గుడి ఆలనా పాలన చూసుకున్నారండి. వారి తర్వాత గుడి శిథిలావస్థకు వచ్చిన తర్వాత రెండు వేల రెండవ సంవత్సరంలో మచ్చా శ్రీని గారు ఆలయ ధర్మకర్త ఈ గుడి నిర్మాణ మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చారండి. గుడి అభివృద్ధికి చాలా కృషి చేశారు వారు. అలాగే ఇప్పుడు ప్రతిష్టా కార్యక్రమం కూడా వారి చేతుల మీదుగా జరుగుతుంది. ఇదిగోండి, ఇక్కడ కమిటీ వారు కూర్చొని చర్చిస్తున్నారండి. ప్రతిష్టకి ఎలాంటి ఆటంకాలు, ఎలాంటి భంగం లేకుండా చేయాలి, ఎలా ఏర్పాటు చేయాలని అయితే సంప్రదిస్తున్నారు అందరూ. గుడి అయితే చాలా బాగుంటుందండి. ఇక్కడ శివయ్యని ఒక్కసారి దర్శనం చేసుకుంటే తప్పకుండా కోరికలు అయితే తీరుతాయండి. తీరని కోరికలు ఏమన్నా అంటే దీర్ఘకాలంగా తీరని కోరికలు ఏమైనా ఉంటే మాత్రం తప్పకుండా తీరుతాయి. ఇక్కడ ఇరవై ఏడు నక్షత్రాలకు ఇరవై ఏడు శివలింగాలు అయితే కాశీ నుండి తెప్పించారండి. కార్తీక మాసంలో వీటికి పూజలు జరుగుతాయి. శివరాత్రి రోజున భక్తులు వారి స్వహస్తాలతో ఇక్కడ అభిషేకం చేయొచ్చు. ఈ ఇరవై ఏడు నక్షత్రాలు కూడా ప్రతి సోమవారం పూజ జరుగుతుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. మరి మనకి మే పంతొమ్మిదవ తేదీన ఇంత గొప్ప ఆలయాన్ని కట్టించిన కాకతీయ రాజులు వారి వారసుల్ని కమిటీ వారు ఆహ్వానించారండి. మరి మనకి పంతొమ్మిదవ తారీఖున కాకతీయ రాజులు కూడా ఈ గుడికి అయితే వచ్చేస్తున్నారు. కపిల్ చంద్ బన్స్దేవ్ గారండి, కాకతీయ మూడు పదమూడవ తరం వారసులు. వీరైతే కుటుంబ సమేతంగా వారి ఆడబిడ్డలు కూడా వస్తున్నారండి పంతొమ్మిదవ తేదీన అయితే. ఇక్కడ శివయ్య అయితే చాలా పవర్ఫుల్ అండి. నేనైతే నా అనుభవాలతోనే చెప్తున్నాను, చాలా అంటే చాలా పవర్ఫుల్ అండి. నాకు ఏ సమస్య వచ్చినా నేనైతే ఇక్కడ శివయ్యతోటే చెప్పుకుంటాను. కొంచెం మనశ్శాంతిగా ఉంటుంది, ఊరటగా ఉంటుంది. మరి ఇంతటి కృషి చేస్తున్న ఆలయ ధర్మకర్తలకి, మచ్చా శ్రీనివాసరావు గారికి, అలాగే కమిటీ మెంబర్స్ అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ వారికైతే మరొకసారి మనందరము ధన్యవాదాలు తెలుపుకుందాము. ఇక్కడ ఆవులు చూశారండి, చాలామంది కూడా వారు కోరికలు తీరాయని గోదానం ఇస్తామని గుడికి మొక్కుకున్నారండి. అలా వచ్చిన గోవులు కూడా ఇక్కడ ఉన్నాయండి. కొంతమంది వారి కోరికలు తీరితే గోదానం ఇస్తామని చెప్పేసి గోదానం ఇచ్చిన వారు కూడా ఉన్నారండి. ఇది కట్ట కింద నుంచి దారండి. కట్ట పైన ఇట్లా కింద దారి. ఇది మనకి మూడు వైపుల నుంచి కూడా చుట్టుపక్కల నాలుగు వైపుల దారి ఉంటుంది. ఇది మెయిన్ రోడ్ ఎంట్రన్స్ నుంచి వచ్చే దారి అండి. ఇక్కడ అన్నదానంకి ఏర్పాట్లు, మనకి అక్కడ మెయిన్ రోడ్ అటు కనపడుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యము, వచ్చేయండి అందరు కలిసి.